ఎవరన్నా? ఎంగళంపలేనా? ఏం రేట్ చెప్పినారన్నా?
ఒకటి ముప్పై
లక్ష ముప్పై అడుగుతున్నారా ఎవరన్నా? ఎంతకి ఎంతకి ఇస్తావు లాస్ట్?
అరవై ఐదు సున్నా ఇరవై ఐదు
లక్ష ఇరవై ఐదు వేలకి. బాగుతాయి దానికి? ఫోన్ నెంబర్ చెప్తావా?
double seven eight zero
ఉండు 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 చెప్పు.
double seven eight zero seven three seven five double nine.
ఎంగళంపల్లె కదా? ఎవరు పెద్ద మనిషి?
Hello hello
కల్లూరా? ఏం రేట్ చెప్పినారు?
ఒకటి
లక్ష. ఎన్ని వందలుతున్నాయి?
ఇది పన్నెండు అది రెండు వందలు
ఇది పనులు వేసి లేదా? అది రెండు వందలుతుంది. అడుగుతున్నారా ఎవరన్నా? ఎంతకు అడిగినారు? ఎనభై ఐదుకి అడుగుతున్నారా?
ఎనభై ఎనిమిదికి
ఎనభై ఎనిమిదికి. నువ్వే అడిగిస్తావు?
తక్కువ.
అటు ఇటు ఇస్తావు. సాయినాయా
సరే బాబు
బాగోతాయి దానికి? ఏమన్నా అల్లరి?
నాలుగు వేలు రెండు
ఎవరు పెద్ద మనిషి?
ఓ
ఎవరు?
రెండు వేల
ఎర్రగుంట్ల పల్లెనా? ఏం రేటు చెప్పినావు?
యాభై రెండు.
యాభై రెండు. అడుగుతున్నారా ఎవరన్నా? ఎంతకు అడిగినారు?
ఎంత చెప్తావు? మామూలు అడుగుతున్నారు.
ఎంతకి ఇస్తావో లాస్ట్? ఎంతకి ఇస్తావు లాస్ట్? నాకు కాదులే,
ఎవరికైనా అంటే ఎంత చెప్తావు? నువ్వే చెప్తా ఎంతకి.
కొన్నికి కాదులేబ్బా.
ఆడ కొన్ని కావాలి.
ఎవరు పెద్ద మనిషి? ఎర్రగుంట్లపల్లెనా? ఎంత చెప్పినావు రేటు? తొంభై రెండు వేల. ఎన్ని వందలు వస్తున్నాయి? నాలుగు వందలు వస్తున్నాయి. బాగుతాయి దానికి? వ్యాపారమా రైతా? రైతేనా? ఎవరన్నా?
గుమ్మరాలన్న.
గుమ్మరల్ల. ఏం రేటు చెప్పినావునా?
ఒకటి పది చెప్పినా.
లక్ష పదివేలు.
లక్ష పదివేలు చెప్పిన.
అడుగుతున్నారా ఎవరన్నా?
అడుగుతున్నారని తొంభై ఐదు కడుతున్నారు.
తొంభై ఐదు. నువ్వు ఆటికి ఇస్తావు?
లక్షకైతే వేయాలనుకున్నాను.
లక్షకైతే ఇస్తావు.
వేయాలనుకున్నాను.
పొడిచేది గిడిచేది ఏమన్నా ఉందా?
ఎవరి పిల్లల్ని ఏమన్నా ఆడాలని ఏమన్నా రెండు పక్కల గ్యారెంటీ గ్యారంటీ.
రెండు పక్కల పోతాయి బాగా.
రెండు పక్కల వద్ద బాగా. ఆడాలని ఏమన్నా పిల్లల్ని ఏమన్నా ఎవరిని ఏమన్నా.
ఫోన్ నెంబర్ చెప్తావా?
చెప్తా. అరవై రెండు అరవై రెండు అరవై రెండు పెట్టాను. ఎనభై ఒకటి డెబ్బై రెండు డబల్ ఎనిమిది నలభై.
యా ఊరు అంటే?
గుమ్మరాల. గుమ్మరాల.
గుమ్మరల్ల.
సెంటర్లోని పరవల పరవల కల్లా పోతాను లేదు రకానుంటి.
యా ఊరన్నా? ఎవరు? పెద్ద పూజార్ల. ఎంత చెప్పినావు రేటు?
ఒకటి నలభై.
లక్ష నలభై వేల. ఎన్ని వందలు వస్తున్నాయి?
అంటే మలుపులు పదహారు పడుతుంది.
ఇప్పుడు వేస్తున్నాయి ఇంకా వేసినాయా? రెండు వందలు వేస్తున్నాయి.
వేస్తున్నాయి ఇంకా. ఉండే ఇప్పుడు ఉన్నాయి ఎక్కడ పడితే నాకు అర్థం లేదు. ఆడ పదహారు పడుతుంది, పదహారు ఇస్తాను.
ఎంత కడుగుతున్నారన్నా? లక్ష ఇరవై ఐదుకి. ఎంతకైతే ఇస్తావు? లక్ష ముప్పై అయితే ఇస్తావు. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పనా?
తొంభై ఒకటి ఇరవై ఒకటినా తొంభై ఒకటి ఇరవై ఒకటి నలభై ఆరు నలభై ఎనిమిది ముప్పై ఆరు.
ముప్పై ఆరు. బాగుతాయా దానికి? Kocheruvu Ravi?
ఆ?
నీకేమన్నా తెలిసింది ఉన్నాయా? నాలుగు రోజులు ఉండేటి రోజులు
ఎద్దులా?
ఇలాంటి గోడదోళ్ళు ఏమన్నా
అడగల మా ఆయన అడగల?
అడుగు.
అడుగుతలే, ఈడే ఉన్నాడు లోపల.
ఏడన్నా జగాలు ఉంటే.
చెప్తాలేనా? చెప్తా చెప్తా. ఇరవై ఐదు. ఇవి రెండో జత
అవి రెండు చేతాను.
లక్ష ఇరవై ఐదు వేలు. ఎన్ని వందలుతున్నాయో?
రెండు బళ్ళు ఉండవు.
రెండు రెండు వందలతోనే ఉన్నాయా? బాగుదేసే దానికి
చేద్దాం బాగోతాను. ఇప్పుడు రెండు జంపలు పోతాయి, రెండు రోజులు పోతాయి.
రెండు వందలు పోతాయి. ఏమన్నా అల్లరి
ఏమల్లారు లేదు, ఏమన్నారు.
అడుగుతున్నారా? ఎంత అడిగినారు? లక్ష పన్నెండుకి. లక్ష పద్దెనిమిదికి అయితే పట్టుకుంటున్నావు. అవును.